ఇండియాలోనే number 1 varicose veins hospital, Airways vascular centre.
నమస్తే, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. సెప్టెంబర్ 7వ తారీఖు సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. మరి దీని ఎఫెక్ట్స్ కొన్ని రాసుల వారికి చాలా భయంకరంగా ఉండబోతుంది, కొన్ని రాసుల వారికి అద్భుతం, మహా అద్భుతంగా ఉండబోతుంది అని అంటున్నారు. ఇందులో నిజమెంత, ఏ రాసుల వారు జాగ్రత్తలు పాటించాలి, ఏ రాసుల వారు ఖచ్చితంగా రెమెడీస్ని పాటించాలి అన్న వివరాలు మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు 2009 నుంచి 30,000కు పైగా జాతకాల పరిశీలన చేసి 2013 నుంచి వేల మందికి పితృదోష నివారణ కార్యక్రమాలు చేయించిన ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు మనతో పాటు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఇందాక నేను చెప్పినట్టుగా సెప్టెంబర్ 7వ తారీఖున రాహుగ్రస్త చంద్రగ్రహణం సంపూర్ణంగా భారతదేశంలో అయితే ఉండబోతుంది అంటున్నారు. వివిధ రాసుల వారికి చాలా భయంకరంగా ఉంది, కొంతమందికి అద్భుతంగా ఉంది అని అంటున్నారు. చాలా చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. సో దాన్ని మీరు కరెక్ట్గా అయితే మా అందరికీ దారి చూపిస్తారని ఒక నమ్మకం గురుగారు.
తప్పకుండానమ్మా. అంటే చాలా ప్రసార మాధ్యమాలలో కొన్ని రాశులలో జన్మించినటువంటి వాళ్ళకి అద్భుతంగా రాజయోగాలు, కొన్ని రాశులలో జన్మించినటువంటి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, కొన్ని రాశులలో జన్మించినటువంటి వాళ్ళకి పూర్తిగా అధమ ఫలితాలు అని చెప్పి కొంతమందికి సంతోషాన్ని, కొంతమందికి బాధని కలిగించే విధంగా అనేక కార్యక్రమాలు మనం ఈ మధ్య చూస్తున్నాం. వాస్తవానికి ఆ చెప్పినటువంటి రాశుల్లో అందరికీ రాజయోగాలు పడుతున్నాయా?
పడవు కదా గురుగారు, ప్రారబ్ధ కర్మ కూడా ఉంటుంది కదా గురుగారు.
ప్రారబ్ధ కర్మ కూడా. అంటే దీన్ని ఎలా మనం గుర్తించాలి? ఈ ప్రారబ్ధ కర్మ అనేటువంటిది ఒక వ్యక్తి యొక్క జన్మ జాతకాన్ని అనుసరించి ఆ వ్యక్తి జన్మించిన లగ్నాన్ని బేస్ చేసుకొని ఆ ప్రారబ్ధ కర్మ ఎంతవరకు ఉంది, ఈ గ్రహణ ప్రభావము కుంభరాశిలో 7వ తారీఖు సెప్టెంబర్ 2025 సంవత్సరం రాత్రి 9:57 ప్రారంభమయ్యేటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం మధ్యరాత్రి 1:27 పూర్తవుతుంది. మధ్య మోక్షకాలం 11:52 నుంచి దాదాపు 8 నిమిషాల పాటు ఆ యొక్క సంపూర్ణముగా అదృశ్యమైపోతుంది చంద్రుడు. ఈ విధమైనటువంటి గ్రహణ ప్రభావము పాత గణిత పంచాంగాల ప్రకారం శతభిష మరియు పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి, దృగ్గణిత ప్రకారము కేవలం పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి ఈ యొక్క సంబంధించినటువంటిది ఏర్పడబోతుంది ఆ నక్షత్రంలో అని చెప్పి. కాబట్టి మనం రెండు సిద్ధాంతాలు కనుక మనం ఆమోదింప చేసుకుంటే ఇక్కడ శతభిష నక్షత్రానికి ముందున్నటువంటిది ధనిష్ట, శతభిషం తర్వాత పూర్వభాద్ర, పూర్వభాద్ర కూడా నక్షత్రం ఉంది కాబట్టి పూర్వభాద్ర తర్వాత అయినటువంటి ఉత్తరాభాద్ర, శతభిషంతో సమానమైనటువంటి అనుజన్మ తారలు స్వాతి మరియు ఆరుద్ర, అలాగే శతభిష పూర్వభాద్రంతో అనుజన్మంగా ఉన్నటువంటి విశాఖ, పునర్వసు, మొత్తం కలిపితే 8 నక్షత్రాల్లో జన్మించినటువంటి వాళ్ళు ఈ యొక్క గ్రహణాన్ని చూడకూడదు. అలాగే ఈ సంబంధించినటువంటిది ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, స్వాతి, ఆరుద్ర, పునర్వసు, విశాఖ, ఈ 8 నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు ఈ యొక్క గ్రహణ ప్రభావాన్ని అనగా గ్రహణాన్ని చూడకూడదు. గ్రహణ ప్రభావం ఈ 8 నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడే చాలామంది అనేక ప్రసార మాధ్యమాలలో ఈ రాశుల్లో కొన్ని రాశుల్లో జన్మిస్తే అద్భుతం, కొన్ని రాశుల్లో జన్మిస్తే మధ్యమం, కొన్ని రాశుల్లో జన్మిస్తే ఇక వాళ్ళ జీవితం వ్యర్థం, ఇక మృత్యుగండాలు, ఇంకా చెప్పలా అనేటువంటి విధంగా భయపెట్టేస్తున్నారు. అవేమీ కావండి. ఎవరికి అంటే ఈ చెప్పినటువంటి అనగా సోకాళ్ళు ఎగ్జాంపుల్ చెప్తాను. మేషరాశిలో అద్భుతం అని చెప్తున్నారు, కానీ రాసి పెట్టుకోండి, మేషరాశిలో జన్మించిన వాళ్ళకి కూడా కష్టాలు తప్పవు. ఎందుకండి, ఎలా చెప్పగలుగుతున్నారు? అందరూ మేషరాశి అద్భుతం అంటున్నారు, మీరొక్కరే ఎందుకు మేషరాశి జన్మించిన కొంతమందికి ఇబ్బందులు వస్తాయి అంటే వాళ్ళ జన్మించిన లగ్నం వేరు కదమ్మా. కాబట్టి ఈ వివరాలు అనేటువంటివి కూడా మనం కూలంకషంగా మనం కార్యక్రమంలో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాల గురించి, ఏ ఏ రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి, ఏ ఏ లగ్నాలు రాశుల్లో జన్మించిన వాళ్ళకి అద్భుతంగా ఉండబోతుంది, ఏ లగ్నాలు ఏ రాశుల్లో జన్మించిన వాళ్ళకి మధ్యమం, ఏ లగ్నాలు ఏ రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి మధ్యమం అనేది విడమరిచి మీకు తెలియచేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఆశాంతం వీక్షించండి, అద్భుతమైనటువంటి మీకు విషయాలు మీకు తెలియచేయడం జరుగుతుంది.
గురుగారు, మకర కుంభ మీన రాశుల వారికి ఈ గ్రహణం ఎఫెక్ట్ ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
సంపూర్ణ చంద్రగ్రహణం అనేటువంటిది 7 సెప్టెంబర్ 25వ సంవత్సరంలో ఏర్పడబోతుంది. చాలామంది ప్రసార మాధ్యమాల్లో అనేక విధాలుగా మకర కుంభ మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి కొంతమందికి మంచి, అసలు కుంభమీన రాశులు అంటే ఇక పూర్తిగా నెగిటివ్ రిజల్ట్స్ అనేటువంటివి చెప్పారు. కానీ ఈ యొక్క కుంభమీన రాశుల్లో జన్మించిన వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది. అలాగే మకర రాశిలో మంచిగా అని చెప్పినా వాళ్ళకి కూడా కొంతమంది జనాలకి చెడు జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ఎలా మంచి ఎలా చెడు అనేటువంటిది మనం తెలియజేసుకుందాం. ముందుగా మకర రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి మధ్యస్థమ ఫలితాలు, ఉత్తమ ఫలితాలు, అధమ ఫలితాలు ఎలా ఉంటాయో మనం తెలియజేసుకుందాం. అంటే చాలామంది ఏం చెప్పారు, మకర రాశిలో జన్మించి ఉన్నటువంటి వాళ్ళకి మధ్యస్థమ ఫలితాలు అన్నారు. అయినా గుర్తుపెట్టుకోండి, మేష లగ్నము, వృషభ లగ్నము, కన్యా లగ్నము, ధనుర్లగ్నంలో జన్మించి ఉండి మకర రాశి జాతకులు కనుక ఎవరైతే ఉంటారో వాళ్ళకి మధ్యస్థం కంటే ఎక్కువగా, అంటే 50% కంటే 25% కలుపుకొని 75% శుభ ఫలితాలు వీళ్ళకి కలగబోతున్నాయి.
ఇది మాత్రం కన్ఫామ్. మకర రాశిలో జన్మించి ఉండి మేష, వృషభ, కన్య, ధనుస్సు లగ్నాలలో గనక జన్మించి ఉండి ఉన్నట్లయితే వాళ్ళకి ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ యొక్క మకర రాశిలో జన్మించి ఉండి మిథున లగ్నము, సింహ లగ్నము, తులా లగ్నము, మకర లగ్నం, మిథున, సింహ, తుల, మకర లగ్నంలో జన్మించి ఉండి మకర రాశి జాతకులు గనక అయితే వాళ్ళకి సంపూర్ణముగా ఉత్తమ ఫలితాలు వాళ్ళకి కలుగుతాయి. ఇక మకర రాశిలో జన్మించి ఉండి కర్కాటక లగ్నము, వృశ్చిక లగ్నము, కుంభ లగ్నము, మీన లగ్నంలో గనక జన్మించి ఉండి, గుర్తుపెట్టుకోండి, కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన లగ్నాలలో గనక జన్మించి ఉండి మకర రాశి జాతకులైతే చాలామంది చెప్పినట్టుగా మధ్యమ ఫలితాల కంటే వాళ్ళకి చాలా చెడే జరగబోతుంది. ఇది కన్ఫామ్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక అయిపోయింది కదా మకర రాశికి సంబంధించి ఏ లగ్నాల్లో జన్మించి ఉండి మకర రాశి జన్మిస్తే ఎలాంటి ఫలితాలు, ఏ విధంగా మంచి చెడు. ఇక చాలామంది చెప్తున్నట్టుగా కుంభ రాశిలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి రాశి ప్రభావం అనేటువంటిది నో డౌట్ ఉంటుంది, అందులో సందేహం లేదు. కానీ అందరూ చెప్తున్నట్టుగా కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి కొంతమందికి మంచి జరిగే అవకాశాలు చాలా యోగిస్తున్నాయి. అది ఎలానో చెప్తాను. మేషలగ్నము, వృషభ లగ్నము, కన్యాలగ్నము, ధనుర్లగ్నంలో జన్మించిన వ్యక్తులు కుంభరాశిలో కూడా జన్మించి ఉంటే వాళ్ళకి చాలా శుభములు జరుగుతాయి. చెప్పిన విధంగా చెడు అనేటువంటిది కేవలం 25% మాత్రమే వాళ్ళకి అప్లికబుల్ అవుతుంది. మళ్ళీ చెప్తున్నాను, మేష, వృషభ, కన్య, ధనుస్సు లగ్నంలో జన్మించి ఉండి కుంభరాశి కనుక వాళ్ళైతే వాళ్ళకి 75% మంచి జరుగుతుంది, 25% మాత్రమే చెడు. ఇక కుంభ రాశిలో జన్మించి ఉండి మిథున లగ్నం, సింహ లగ్నం, తులా లగ్నం, మకర లగ్నం, మళ్ళీ చెప్తున్నాను, మిథున, సింహ, తుల, మకర లగ్నంలో జన్మించి ఉండి కుంభరాశిలో జన్మించిన వాళ్ళైతే వాళ్ళకి 50% శుభ ఫలితాలు ఉంటాయి. అంటే న్యూట్రల్గా ఉంటారు, మంచి చెడు సమానమే. ఎవరికి నిజంగా కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి ఇబ్బందికర పరిస్థితులు సంపూర్ణంగా వాళ్ళకి కలుగుతాయి అని అంటే కర్కాటక లగ్నం, వృశ్చిక లగ్నం, కుంభ లగ్నం, మీన లగ్నంలో జన్మించి ఉండి కుంభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళైతే అందరూ చెప్తున్నటువంటి విధంగా వాళ్ళకి 100కి 100% చెడు జరిగేటువంటి అవకాశాలు గ్రహణ తదనంతరం జరుగుతాయి. ఇది క్లియర్ అయిపోయింది మకర రాశి కుంభరాశికి. కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన లగ్నాల్లో జన్మించి ఉండి కుంభరాశి జాతకులు గనక అయితే వాళ్ళకి చెప్పినటువంటి విధంగా సంపూర్ణంగా చెడు జరుగుతుంది. ఇక తర్వాత వచ్చేటువంటి మీనరాశి గనక మనం చూసుకుంటే ఈ మీనరాశిలో జన్మించి ఉండి మిథున లగ్నము, సింహ లగ్నము, తులా లగ్నం, మకర లగ్నంలో గనక జన్మించి ఉన్నటువంటి వాళ్ళకి మధ్యస్థ ఫలితాలు, మంచి చెడు సమానంగా ఉంటుంది. 50% మాత్రమే చెడు, 50% శుభం కలుగుతుంది. గుర్తుపెట్టుకోండి, మీనరాశిలో జన్మించి ఉండి మిథున లగ్నము, తులా లగ్నము, మకర లగ్నము, సింహ లగ్నము కూడా ఈ 4 లగ్నాల్లో జన్మించి ఉండి మీనరాశి కనుకైతే మధ్యస్థమ ఫలితాలు. ఇక మేష, వృషభ, కన్య, ధనుస్సు లగ్నంలో జన్మించి ఉండి మీనరాశి కనుక జన్మించినట్లయితే వాళ్ళకి 25% అశుభ ఫలితాలు, 75% శుభ ఫలితాలు. అందరూ చెప్తున్నట్టుగా మీనరాశికి సంపూర్ణముగా అవయోగం కాదండి. ఇక్కడ మేష లగ్నం, వృషభ లగ్నం, కన్యా లగ్నం, ధనుర్లగ్నంలో జన్మించి ఉండి మీన రాశిలో కనుక జన్మించి ఉంటేనే వాళ్ళకి 25% మాత్రమే అశుభ ఫలితాలు, మిగతాదంతా యోగదాయకంగా ఉంటుంది. ఇక అసలుగా చెప్పినట్లయితే అందరూ చెప్తున్నట్టుగా మీనరాశిలో జన్మించిన వాళ్ళకి ఎప్పుడు సంపూర్ణంగా చెడు ఫలితాలంటే కర్కాటక లగ్నము, వృశ్చిక లగ్నము, కుంభలగ్నం, మీన లగ్నంలో జన్మించి ఉండి మీనరాశి గనక అయితే వాళ్ళకి అశుభము అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సంబంధించినటువంటి మీనరాశి, కుంభ మీన లగ్నము మరియు కర్కాటక వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళకి మాత్రమే సంపూర్ణంగా అవయోగం కలుగుతుంది. కాబట్టి అంటే ఏం జరుగుతుందండి, మంచి చెడు అంటున్నారు అన్నిసార్లు, ఏం మంచి ఏ చెడు అని అంటే ఇంతకుముందు చెప్పినట్టుగా మంచి జరిగేటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి జీవన ప్రమాణం ఉంటుంది. అనుకున్నదే తడవుగా వాళ్ళ పనులు అవుతుంటాయి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ శాంక్షన్ అయిపోతుంటాయి. కాంట్రాక్టర్లకి డబ్బులు వస్తూ ఉంటుంటాయి. అన్ని విధాలుగా వ్యాపారంలో పెట్టిన పెట్టుబడికి రెండు మూడింతల లాభాలు అనేటువంటివి మంచి చెప్పినటువంటి వాళ్ళకి కలుగుతాయి. మధ్యస్థంగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఆరాటపడకూడదు, వాళ్ళకి జీవన ప్రమాణం సాఫీగానే సాగుతుంది. అయినా కొన్ని కష్టాలు అనేటువంటివి ఏర్పడక తప్ప కొత్త కష్టాలు వస్తాయి. ఉన్న కష్టాలతో పాటుగా కొత్త కష్టాలు వస్తాయి. దాని వలన కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. కానీ అధమంగా చెప్పాం కదా, కొన్ని లగ్నాల్లో జన్మించి ఉండి ఈ యొక్క మకర కుంభమీన రాశుల్లో జన్మించి ఉంటే కొన్ని లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి తోడై అధికంగా ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయని చెప్పాం కదా. అటువంటి వాళ్ళకి చాలా మటుకు అనగా సోదర సోదరీమణులు శత్రువులుగా మారుతారు, పరిచయస్తులు శత్రువులుగా మారుతారు, కొత్త వ్యక్తుల పరిచయం వల్ల భవిష్యత్తులో అనగా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పౌర్ణమి నుంచి కార్తీక మాసం మధ్యకాలంలో పరిచయమైన వ్యక్తుల వల్ల ఈ చెప్పినటువంటి రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి కొన్ని ఇబ్బందికర పరిస్థితులతో కూడుకున్నటువంటి జీవనము, కొంత అసాంఘిక కార్యకలాపాల్లో జరిగేటువంటి అవకాశము, ఆ పరిచయమైన వ్యక్తుల వల్ల ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ధన నష్టం కానీ అలాగే కీర్తి నష్టాలు కానీ జరుగుతాయి. ధనాన్ని కోల్పోతారు, నష్టాలు చవి చూడాల్సినటువంటి పరిస్థితి, అనుకున్న పనులు జరగవు, ముందు నెయ్యి వెనక గొయ్యి అన్నట్టుగా ఉంటుంది. అలాగే మనం వ్యాపారంలో పెట్టుబడి పెట్టినటువంటి విధంగా ఎక్కువగా నష్టపోవాల్సి వస్తుంది. అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటారు. ఇలా ఒకటా రెండా ఉద్యోగంలో సమస్యలు, ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఉంటుంది, వ్యాపారంలో నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఇలా ఒకటా రెండా అనేక విధాలుగా ఇవి ఉంటాయి. కాబట్టి ఆ యొక్క నష్టాల నుంచి బయటపడాలంటే గ్రహణ తదనంతరం కొన్ని పరిహారాలు చేసుకోక తప్పదు. ఎందుకంటే ఈ గ్రహణంతో పాటుగా 21 సెప్టెంబర్ నాడు చూడామణి నామక సూర్యగ్రహణం అనేటువంటిది పాక్షిక సూర్యగ్రహణం వస్తుంది. కాబట్టి దాని ప్రభావం కూడా ప్రపంచవ్యాప్తంగా జన్మించినటువంటి వాళ్ళకు ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మకర కుంభ మీన రాశుల్లో జన్మించిన వాళ్ళు ఏ లగ్నాల్లో జన్మిస్తే మంచి, ఏ లగ్నాల్లో జన్మిస్తే చెడు అనేటువంటిది మనం తెలియజేసుకున్నాం. ఆ విధంగా మీరు ప్రిపేర్ అయిపోయి దానికి సంబంధించినటువంటి పరిహారాలు కనుక చేసుకుంటే మంచి సమస్యల నుంచి బయటపడవచ్చని చెప్పవచ్చు.
సో చాలా సంతోషం గురుగారు. మకర కుంభ మీన రాశి వాళ్ళు ఎవరు ఏ లగ్నాల్లో జన్మిస్తే ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది గ్రహణానికి సంబంధించి అని చాలా కులంకషంగా వివరించారు. మరి వీరు ఎలాంటి రెమెడీస్ పాటించాలంటారు?
సమస్యలు ఎలా వస్తాయి, ఏ లగ్నాల్లో జన్మించింది, ఏ రాశుల్లో జన్మిస్తే వస్తాయని చెప్పి మనం తెలియజేసుకున్నాం కదమ్మా. కాబట్టి ఈ సమస్యల నుంచి బయటపడాలంటే ఏ దానికైనా కానీ ప్రతి సమస్యకి రెండు రకాల పరిష్కారాలు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి దెబ్బ తాకింది, ఆ దెబ్బని పూడ్చుకొని ఆరోగ్యంగా ఉండే శక్తి మన శరీరానికి ఉంది. కాబట్టి అంతవరకు వెయిట్ చేయడం మన బాధ్యత, అది మానవ పరిష్కారంగా చెప్పవచ్చు. వైద్యుడి దగ్గరికి వెళ్ళి అంత బాధను భరించలేక 40 రోజుల్లో తగ్గాల్సింది 10 రోజుల్లో మనం ఆయింట్మెంటో లేకపోతే ఇంకా ఏదో వాడి తగ్గించుకుంటాం. అంటే వైద్యుడి ద్వారా మనం పరిష్కారం పొందుతున్నాం. అలాగే ఇక్కడ గ్రహణ తదనంతరం కొన్ని చెప్పినటువంటి రాశి వాళ్ళకి మంచి, కొన్ని రాశి వాళ్ళకి చెడు, కొన్ని రాశి వాళ్ళకి మధ్యస్థంగా ఉంటుందని చెప్పాం. కాబట్టి ఆ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడాలంటే రెండు రకాల పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఒకటి దైవ పరిష్కారం, రెండు మానవ పరిష్కారం. ఇక మానవ పరిష్కారం అంటే ఏం చేయాలో మనం తెలియచేసుకుందాం. దైవ పరిష్కారంలో భాగంగా ఈ గ్రహణానికి సంబంధించినటువంటి ప్రభావానికి గురయ్యేటువంటి రాశుల్లో మరియు లగ్నాల్లో జన్మించినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి పరిహారాలు వాళ్ళు స్వయంగా చేసుకోలేరు. కాబట్టి వారికి ఉపశమనార్థమై మన పీఠమాధ్వర్యంలో 8వ తారీఖు రోజున, 7వ తారీఖు రోజున గ్రహణం ఏర్పడుతుందమ్మా. కానీ ఏర్పడేటువంటి నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం ఏదైతే ఉందో అది 8వ తారీఖు రాత్రి 10 గంటల వరకు ఉంది. కాబట్టి 8వ తారీఖు రోజు సాయంత్రం 6 గంటలకి మన పీఠమాధ్వర్యంలో చంద్ర రాహు గ్రహాలకి జపాలు, అలాగే దుర్గా సూక్త పారాయణం మరియు లక్ష్మీ సూక్త పారాయణం మరియు శనీశ్వర గ్రహానికి సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలు అనగా గ్రహణ దోష నివారణ హోమాది కార్యక్రమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క సంబంధించినటువంటి హోమాలు కూడా జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి కరుంగలి మాల మీకు అందివ్వడం జరుగుతుంది. అతి సామాన్య మానవుడు కూడా పాల్గొనే విధంగా ఈ యొక్క కార్యక్రమ రూపకల్పన చేయడం జరిగింది. కేవలం ఒక 108 మందికి మాత్రమే ఈ యొక్క కార్యక్రమంలో అవకాశం, అందరికీ కూడా మనము సంస్కరించలేము. కాబట్టి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్ అన్నట్టుగా ఎవరు ముందు నమోదు చేసుకుంటారో వాళ్ళకి సంబంధించినటువంటి కార్యక్రమ దోష నివారణ కార్యక్రమం జరిపించడం, అలాగే కరుంగలి మాల వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే మానవ పరిష్కారం అనగా మీరుగా చేసుకోగలిగేటువంటి పరిష్కారం ఏమిటయ్యానంటే, ఇత్తడి పాత్ర కానీ, కాంస్య పాత్ర కానీ, లేదా మట్టి పాత్రనైనా కానీ తీసుకుని అందులో వెండి బింబము, నాగబింబము, వెండి సర్పబింబము, వెండి చంద్రబింబము, వెండి సూర్యబింబము అవి వేసి, అవి మునిగేంతగా ఆవు నెయ్యి వేసి 8వ తారీఖు రోజున కాలకృత్యాదులు తీర్చుకొని మీకు శక్తి కొలది బియ్యము, నువ్వులు కొన్ని, బియ్యము మరియు మినుములు, వీలైతే శ్వేత వస్త్రం, తెల్లటి వస్త్రం, ఇవి ఒక చక్కటి ఈ విస్తరాకులో పెట్టి వాటి మీద ఈ చెప్పబడినటువంటి పాత్ర, ఆ యొక్క సంబంధించినటువంటి వెండి బింబాలు మునిగే విధంగా ఆవు నెయ్యి వేసి కొన్ని నల్ల నువ్వులు కూడా పక్కన పెట్టుకోవాలి. అప్పుడు వాటిలో మీ యొక్క ముఖ బింబాన్ని చూసి సంకల్పం చెప్పుకొని గ్రహణ దోష పరిహారార్థం దానం కరిష్య అని చెప్పి ఆ యొక్క గ్రహాలకు సంబంధించినటువంటి విధంగా దానాలు అనేటువంటివి మీరు కనుక చేసుకుంటే ఇంట్లో గ్రహణ దోష నివారణ అనేటువంటిది సంపూర్ణంగా జరుగుతుంది. దీంతో పాటుగా మన పీఠం ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమంలో నమోదు చేసుకోవడం ద్వారా సంపూర్ణమైనటువంటి గ్రహణ శాంతి జరిగి భవిష్యత్తులో మీకు వచ్చిన ఇబ్బందుల నుంచి బయటపడతారు కదా. ఆ ఇబ్బందులు బయటపడ్డప్పుడు ఇదే ఇబ్బంది వేరే వాళ్ళు వస్తే ఎంతగా ఇబ్బందులు పడ్డారు, విలవిలలాడిపోయారు, మనకు అతి తక్కువ ప్రమాదంలో తప్పిపోయింది అంటే ఆ రోజు చేసుకున్న గ్రహణ దోష నివారణ కార్యక్రమం మనల్ని రక్షించింది అని చెప్పి మీరు సంతోషంగా ఉంటారు. ఇది అనుభవిస్తే తప్ప తెలియచేయలేము. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణ దోష నివారణ కార్యక్రమంలో 8వ తారీఖు రోజున జరుగుతుంది. సాయంత్రం 5 గంటల లోపల మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు.
కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ని వెంటనే బుక్ చేయండి. Because first come first basis ఉంది కాబట్టి. చాలా సంతోషం గురుగారు. ద్వాదశ రాశుల్లో భాగంగా గ్రహణం ఎఫెక్ట్ ఈ రాశుల వారికి ఏ లగ్నంలో జన్మిస్తే ఎలా ఉంటుంది, ఎలాంటి రెమెడీస్ని చేస్తే బాగుంటుంది అని సూచించారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పర బ్రహ్మార్పణమస్తు.